సైన్యం హెక్కన హతడు వైద్యుడు అంటే హతడు యశ్వార్థ డాక్టర్ న్నవరం ఈ రోజు కాకినాడ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బర్లో దిగేందుకు నామినేషన్ దాఖలు చేసి ఉన్నాము నేను మరి ఎంబీబీఎస్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఎండి రంగర మెడికల్ కాలేజీలో చదివి ఎన్నో ఆశలతో అంటే సమాజానికి మంచి వైద్య సేవలు అందించాలి సమాజంలో ఉన్న యువత యువకుల్ని మంచిగా చదివించాలనే ఉద్దేశంతో మరి హాస్పిటల్ పెట్టాము తదనుగుణంగానే నేను ఏదైతే ఏదైతే నేను కళ్ళగన్నానో తదనుగుణంగానే నేను మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మరి ముఖ్యంగా ఈస్ట్ గోదావరిలో ఉన్న చాలా మందికి నేను వైద్య సేవలు అందించాను అదేవిధంగా డాక్టర్ పితానా అన్నవరం చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ఒక ట్రస్ట్ పెట్టి దాని ద్వారా అరువులైన ఇతర ఇతరందరినీ కూడా చదివించాను మరి నేను అంబేద్కర్ వారిని అంబేద్కర్ గారు ఏమన్నారంటే నీ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ సామాజిక వర్గాలకి నువ్వు న్యాయం చేయాలంటే ఆ కీ రాజకీయం దగ్గర ఉంది నువ్వు ఆ రాజకీయం అనే కీ తీసుకుని నీ సామాజిక వర్గాలకి నువ్వు న్యాయం చేయని చెప్తు చెప్పడం జరిగింది ప్రస్తుత ప్రస్తుత పరిస్థితుల్లో మరి నా వర్గాలు నా వర్గాలు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయంగా మరి అన్యాయం గురవుతా ఉన్నాయి మరి కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని తీసుకుంటే కనుక నా వర్గాలు దాదాపుగా ఎనభై శాతం ఉన్నాయి మేము పదే పదే అడిగాము రాజకీయ పార్టీలు పదే పదే అడిగాము మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాము రాజకీయంగా కూడా నా వర్గాలకి మంచి చేయాలని చాలా ఆశ పెట్టుకున్నాము మరి ఆ ఆశలు మరి నెరవేరాలంటే మేము వయసులో ఉన్నప్పుడే మాకు ఏదైనా అవకాశం ఇస్తే మా వర్గాలకి మరి మేము రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా మరి అన్నదండలు చూపించి వాళ్ళని దాగ్రియానికి దిగువన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పైకి తీసుకురావడానికి వీలుంటుందని చెప్పేసి పదే పదే రిక్వెస్ట్ చేసాము మరి వాళ్ళు కలకరించలేదు మరి తర్వాత మరి మేము ఈ నిర్ణయం తీసుకుని ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాము మరి ఆ భగవంతుని వల్ల మరి మాకు మా రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరూ మరి నా అవసరం వాళ్ళకు ఉందని గుర్తిస్తే కనుక డెఫినెట్గా నా పేరు మీద ఓటేస్తారు ఓటేస్తే కనుక వాళ్ళు ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకున్నారో ఆ నమ్మకం అమ్మ చేయకుండా డే వన్ మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా నేను వాళ్ళ సేవలోనే ఉంటానని చెప్పేసి మీ పత్రిక ముఖంగా తెలియజేస్తూ సెలవుచ్చుకున్నాను